డాక్టర్ కొల్లూరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉగాది పురస్కారం. ప్రముఖ కవి, రచయిత, వక్త, వ్యాఖ్యాత, పరిశోధకుడు, తెలుగు విభాగాధిపతి వాసవ్యన్ కేసీజీఎఫ్ డాక్టర్ SRSS కొల్లూరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ఉగాది పురస్కారం లభించింది. విశ్వావసు నామ ఉగాది సందర్భంగా విజయవాడలోని శ్రీ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఉగాది రోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, సాంస్కృతిక పర్యాటక సినిమాటోగ్రఫీ శ్రీ కందుల దుర్గేష్ చేతుల మీదుగా డాక్టర్ కొల్లూరి సాహిత్య రంగంలో ఉగాది పురస్కారాన్ని అందుకున్నారు. హాస్యాంజలి, శ్రీమద్ రామాయణం, బాపూజీ, శ్రీ అమ్మ, ధర్మామృతం, వెన్నెల వడి, హృదయలిపి, అమరజీవి, నాలో నీలో శ్రీనివాస్, నమో భారతీయం మొదలైన పుస్తకాలను రచించారు. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో తెలుగు సాహిత్యంలో పరిశోధన చేసి డాక్టరేట్ పొందారు. కొల్లూరి 1990లో డిగ్రీ విద్యార్థిగా ఉన్నప్పుడు మొదటి రచన హాస్యాంజలి ప్రచురింపబడింది. నాటి నుంచి నేటి వరకు 34 సంవత్సరాలు కవిగా, రచయితగా, వక్తగా, వ్యాఖ్యాతగా, పరిశోధకుడిగా, వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా తెలుగు సాహిత్య ప్రపంచంలో రాణించారు. ప్రపంచ తెలుగు మహాసభల్లో అనేక పర్యాయాలు ముఖ్య సంచాలకులుగా వ్యవహరించారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక కవి సమ్మేళనాలను నిర్వహించారు. అంతర్జాతీయ సాహితీ సదస్సులో పరిశోధనా పత్రాలు సమర్పించారు. Bharat Book of Records, NTR Book of Records, Andhra Book of Records, TANA Book of Records, Wonder Book of రికార్డ్స్లలో కొల్లూరి పేరు నమోదైంది. ఈ సందర్భంగా డాక్టర్ కొల్లూరిని Vasavi Club governor Vasavian KCGF Enduri Raghava Kumari, Mandavalli Muralikrishna, vice governor Tataparthi Bangaram, Enduri Sita Mahalakshmi, Boda Veerraju, Boda Suryaprakash, అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ అభినందించారు.